Hi hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసం మొదలవగానే మనకి వారాహి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి కదండి. ఆ వారాహి నవరాత్రులలో లాస్ట్ డే మేము ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో వారాహి మాత పూజలు జరుగుతున్నాయి, అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చేసాము. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటున్నారా? మనం గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే దారిలో కాళికామాత టెంపుల్ అయితే ఉంటుంది కదండి, గుంటూరుకి దగ్గరలోనే. ఆ కాళికామాత టెంపుల్ ఎదురు సందులో వరాహి అమ్మవారి పీఠం పెట్టి ఇలా పూజలు అయితే చేస్తున్నారు. ఈ టెంపుల్ వచ్చేసి మహాకాళేశ్వర మహంకాళి అమ్మవారి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లోనే బ్యాక్ సైడ్ వరాహి మాతని పెట్టి వారాహి నవరాత్రులు అయితే చాలా చక్కగా చేశారనమాట. సో ముందుగా అయితే ఇక్కడ కనిపిస్తున్న మహంకాళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ మహంకాళి అమ్మవారిని దర్శనం అయిపోగానే వెనక సైడ్ ఉన్న వరాహి మాత దగ్గరకు కూడా వెళ్ళామన్నమాట. సో మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందనమాట. సో మొత్తానికి వీడియో అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో పోస్ట్ చేయడం అనేది కొంచెం లేట్ అయింది. సో ఇంకెందుకు ఆలస్యం చేయకుండా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే ఒక వీడియోకి అనేది లైక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వారాహి మాతని చక్కగా ఎంత చక్కగా అలంకరించి ఉన్నారో. ఇక్కడ అలాగే కుంకుమ పూజలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ప్రతిరోజు లలితా సహస్రనామం పారాయణము అన్నీ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి మేము వెళ్ళిన రోజు ఇక్కడ అమ్మవారి అలంకారం అయితే చూడండి. అండ్ అంతేకాకుండా మహిళలందరూ కూడా ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో ఒక్కసారి చూసేయండి. సో చూసారు కదండి, అమ్మవారి దర్శనం అయిపోగానే ఇంకా అక్కడ తీర్థప్రసాదం తీసుకొని బయలుదేరామన్నమాట. సో ఇక్కడ అందరూ కుంకుమ పూజకి రెడీ చేస్తూ ఉన్నారని చెప్పాను కదా. ఒకసారి మహిళలందరూ ఎంత చక్కగా కుంకుమ పూజలో పాల్గొన్నారో ఒకసారి చూసేయండి. సో అంతేకాకుండా మేము వెళ్ళిన రోజు లాస్ట్ డే అనమాట. వారాహి నవరాత్రుల్లో లాస్ట్ డే మేము ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము, అమ్మవారి దర్శనం చేసుకున్నాము. సో చాలా సంతోషంగా అనిపించింది. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మర్చిపోకుండా ఫస్ట్లోనే ఈ టెంపుల్కి అయితే విజిట్ చేస్తాను. Thanks for watching. Bye.